వ్యాప్తంగా వర్షాలు కురవడం జరుగుతుంది. ఈ రోజులు వానలు లేవని ప్రజలందరూ వానదేవిని కోరుకోవడం జరిగింది. వానదేవుడు కరుణించి మామూలుగా తుపురు తుపురు తుఫానుగా వచ్చి ఎంతో కొద్దిగా రైతులకు మేలు చేయడం జరుగుతుంది. రైతులకు కొద్దిగా ఆశ వచ్చింది, పంటలు పండుతాయనే ధీమా కూడా రైతులకు రావడం జరిగింది. వానలు ఎప్పటికి పడితేనే రైతులు బాగుపడడం జరుగుతుంది. రైతులు పండించిన పంటలకు కూడా గిట్టుబాటు ధర కల్పిస్తేనే గవర్నమెంట్ మేలు చేయడం కూడా జరుగుతుంది. ఇవాళ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో వానలు మొత్తము కురవడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు వాన కురవడం వల్ల రైతులకు చాలా పంటలు పండుతాయని ఆశతో ఉండడం జరుగుతుంది. రైతులు మొత్తము రైతులకు ఎంతో కొద్ది గొప్ప ఆశ అనేది రేకెత్తడం కూడా జరుగుతుంది. దాని ద్వారా రైతులకు పంటలు పండుతాయనే ఆలోచన కూడా ఉందని కోరుకుంటున్నాం. పంటలు రైతులు పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. తెలంగాణ రైతులకు కేసీఆర్ మరణ శాపం. మన నీటికి ఏపీకి తాకట్టు పెట్టాడు. రెండు వేల పదిహేను కృష్ణా నీటికి రాసిచ్చాడు. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చలాన చలానన్నాడు. రెండు వేల పదహారులో గోదావరి మూడు వందల టీఎంసీ మూడు వేల టీఎంసీలకు వరద నీరు ఉందన్నాడు. చంద్రబాబు గోదావరి నీటికి వినియోగం పైన సర్వే చేపట్టి వ్యతిరేకించలేదు. జగన్ ఇంటికి పిలిచి గోదావరి నీటితోనే రాయలసీమ సస్యశ్యామలం అన్నాడు. భారత బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. బనకచర్ల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తాడు. అంటే తెలంగాణకు ఆంధ్రాకు సంబంధించిన నీటి సమస్యలపైన నిన్న రేవంత్ రెడ్డి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మీడియా ముందు బనకచర్ల రిజర్వాయర్ గురించి. అంటే భాజపాను ఇంటికి పిలిచి బతికించడానికి క్రియ భాజపా ప్రభుత్వాన్ని బీజేపీ బీజేపీని రేవంత్ రెడ్డి విమర్శించడం జరిగింది. జగన్ ఇంటికి పిలిచి గోదావరి నీటితో రాయలసీమ సస్యశ్యామలం చేస్తామని అన్నాడని రేవంత్ రెడ్డి కేసీఆర్ను విమర్శించడం కూడా జరుగుతుంది. కృష్ణా కృష్ణా గోదావరి జలాలను కేసీఆర్, హరీష్ రావు ఆంధ్రప్రదేశ్ తాకట్టు పెట్టాడు. తెలంగాణ రైతుల మరణ శాపం రాశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించాడు. కృష్ణా బేసిన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న ఎనిమిది వందల పది టీఎంసీలు, తెలంగాణకు ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు రాసి రావాల్సిన అండ ఉండగా రెండు వందల తొంభై ఐదు టీఎంసీలు నీళ్లు చాలని రెండు వేల పదిహేనులో వారిద్దరూ రాసి ఇచ్చారు. గోదావరి మూడు వేల టీఎంసీలు వరద నీరు సామర్థ్యం వెళుతుందని, నీటికి రాయలసీమ మళ్లించుకోవచ్చని మళ్లించుకోవచ్చని రెండు వేల పదహారులో కౌన్సిలర్ చెప్పారు. ఈ విషయం స్పష్టం పేర్కొంది. రెండు వేల పంతొమ్మిదిలో గోదావరి నీటిని మళ్లించడానికి రాయలసీమ రత్నాల సీమ చేయాలని కేసీఆర్ సూచించాడు సూచించి తెలిపాడు. కృష్ణా గోదావరి జలాలపై రెండు రాష్ట్రాల మధ్య చిన్న సమస్యలు పరిష్కరించకుండా కేంద్రం జోక్యం చేస్తుందని, తెలంగాణ హక్కులు కాలరాయడానికి ఎనిమిది మంది ఎంపీలు భాజపా ఇవ్వలేదా అని విమర్శించాడు. భారస బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు ధ్వజమెత్తాడు. కృష్ణా గోదావరి తెలంగాణ హక్కులను రక్షించడానికి కేంద్రంపై నిరంతరం ఒత్తిడి తేవాలని తేవాలని పోరాడాలని కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల శ్రేణులకు ముఖ్యమంత్రి పిలుపిచ్చాడు. నది జలాల వాటాలపై భారత దగ. రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడిలో తెలంగాణ బనకచర్ల ప్రతిపాదన వెనక్కి పంపింది. మంత్రి Uttam Kumar Reddy point power point presentation హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రైల్వే సేవలన్నిటికీ ఒకే app rail rail one super app ఆవిష్కరించిన రైల్వే మంత్రి. ప్రయాణికులకు రైల్వే సేవలన్నిటికీ ఒకే చోట అందించే సూపర్ యాప్ రైల్ వన్ అందుబాటులోకి వచ్చింది. మంగళవారం ఈ యాప్ రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఆవిష్కరించాడు.
ఆండ్రాయిడ్ ఐఏఎస్ యాప్ను అందుబాటులోకి ఉంది. ఈ యాప్ ద్వారా ప్రయాణికులకు సేవలన్నింటినీ సులభంగా అందుబాటులో అందించే సేవలు ticket booking, reservation, unreservation, platform ticket, railway సమయం వివరాలు, రైల్వేకి సంబంధించిన అన్ని ఇందులో యాప్ ద్వారా. రైల్ వన్ మృత్యు దిబ్బ నామరూపం కోల్పోయిన ముప్పై ఆరు మందికి చేరిన పరిశ్రమలు ఆచూకీ తెలియని పది మంది. అంటే నిన్న హైదరా ఏంటిది పటాన్ చెరువులో ఒక కంపెనీలో మంటలు చెలరేగి అందులో చనిపోయిన వాళ్ళు ముప్పై ముప్పై ఆరు మంది ఉన్నారు. వాళ్ళ కొంతమందికి సజీవన దహనం అయింది. వాళ్ళకు డిఎన్ఏ టెస్ట్ ద్వారా శవాలు ఒప్పించడం జరుగుతుంది. డిఎన్ఏ టెస్ట్ జరుగుతుంది. ఆ మృతుడి కుటుంబాలకు నిన్న ఆర్థిక సాయం ఒక్కొక్కరికి కోటి రూపాయలు సాయం చేయడం కూడా జరుగుతుంది గవర్నమెంట్ నుండి. భూ భూదాద భూములో నిర్మాణంపై నివేదిక ఇవ్వండి. కోర్టు ధిక్కరణ పిటిషన్ రంగారెడ్డి కలెక్టర్కి హైకోర్టు ఆదేశాలు. ప్రతిపాదన ఐఏఎస్ ఐపీఎస్లా. రంగారెడ్డి జిల్లాలో మహేశ్వరం మండలంలో నాగారం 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 గ్రామంలోని భూదాదా భూములు ఎలాంటి చర్చలు చేపట్టలేని ఉత్తర్వులు విరుద్ధంగా ప్రతిపాదనపై ఐఏఎస్ ఐపీఎస్ వారి బంధువులు ఇతరుల ప్రైవేటు వ్యక్తులు చేపట్టిన నిర్మాణంపై నివేదిక సమర్పించాలని రంగారెడ్డి జిల్లా కలెక్టర్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది జారీ చేసింది. నాగారం సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు, నూట తొంభై నాలుగు, రెండు వందల నూట తొంభై ఐదులో భూదాదా భూములను అక్రమంగా నిర్మాణం జరిపారని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నతాధికారులు మార్చి నెలలో ఫిర్యాదు చేశారు. చర్యలు తీసుకోవడానికి దీనిపైన సిబిఐ, ఈడీలతో దర్యాప్తు జరిపించాలని మహేశ్వరంపురం మండలానికి దాఖలు చేసిన విషయం తెలిసిందే. అంతరాలు తొలగించాయి అంతరాలు తొలగించాయి. డిజిటల్ ఇండియాకు పదేళ్లపై మోడీ స్పందన. భారీగా తగ్గిన తృణధాన్యాలు, పెరిగిన పాలు, గుడ్లు, మాంసం, ఇతర ఆహార పదార్థాల వినియోగం. పుష్కలంగా పుష్కర కాలంలో ఆహార అలవాట్లు ఎన్నో మార్పులు. ట్రంప్ మాట ఉత్పత్తి ఉత్తిదే.
తెలంగాణ అధికారం తేవడమే తెలంగాణలో అధికారమే లక్ష్యం. కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం పోరాడతాం. భాజపా కొత్త అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు బాధ్యత స్వీకరణ హాజరైన కేంద్ర మంత్రులు మంత్రులు రాష్ట్ర నేతలు. పట్టాభిరామ్ కన్నుమూత. ఇరవై నాలుగు డిప్యూటీ ఈవోలు ఖాళీ భర్తీ. రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో మూడు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగాలు. దేశంలో ఉపాధి కల్పన భారీ పారిశ్రామిక పథకాలు. తొంభై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఆరు కోట్ల ఈఎల్ఐ కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రైవేటు రంగంలో పరిశోధనలు లక్ష కోట్ల సంచుత నిధి. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ లక్ష్యంగా నూతన జాతీయ క్రీడా విధానం. ప్రపంచ స్థాయి శిక్షణ, క్రీడలు సదుపాయాలపై ప్రత్యేక దృష్టి. టీమిండియా పుంజుకుంటుందా? ఇంగ్లాండ్తో రెండో టెస్టు ఆడనుంది మధ్యాహ్నం మూడు గంటల మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు. నది జలాల వాటాపై భారత్ దగ. ఇది పెద్ద ఐటెం రాసిన. గురుకుల గురుకులాల పర్యటనపై క్యాలెండర్ రూపొందించాలి. భట్టి విక్రమార్క ఆదేశం. సెంటిమెంటు అడ్డంగా పోలీస్ స్టేషన్ల సివిల్ దాఖలు జోక్యం చేసుకున్న పోలీసులపై చర్య తీసుకోండి. రాచన్ రాచకొండ సిపికి హైకోర్టు ఆదేశాలు. భారత్ భలే. ఒక్క నెలలో సెన్సెక్స్ పన్నెండు వేల పాయింట్ల పైకి. డెబ్బై రెండు లక్షల కోట్ల పెరిగిన సంపద. అరుదైన అరుదైనవి సాధిస్తాం. పదమూడు పదమూడు బంగారు పతకాలు పన్నెండు మంది అమ్మాయికే. ఘనంగా క్రీడలు ఎక్కడ? కొండ లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో బీఎస్సీ ఉద్యాన అడవి ఎంఎస్సి విద్యార్థులకట గవర్నర్ చేతుల మీదుగా నాలుగు బంగారు పతకాలు అందుకున్నారు. చైతన్య చిత్రంలో ICRISAT director general V C Rasireddy అట. మంత్రి మంత్రి సురేఖ శాసనసభ సభ్యత్వం రద్దు చేయండి.
ఎన్నికల సంఘానికి భారత నేత నరేందర్ రెడ్డి ఫిర్యాదు. దరఖాస్తు ఆధారంగా భూ యాజమాన్య నోటీసులు. ప్రతిభ చూపిన ప్రేరణ కల్పించేలా. ఆయిల్ ఫామ్ సాగులో పురోగతి లేదా? నాలుగు వందల యాభై కోట్లు ఎలా ఖర్చు పెడతారు? ఆ నిధిలో నాక్ గ్రేడ్ ఎలా పెరిగింది? యూనివర్సిటీ పవర్ పాయింట్లో ప్రజెంటేషన్లో ఇవ్వాల్సిందే సాంకేతిక విద్యాశాఖ. పది మంది తహసీల్దార్ తిరిగి బదిలీ. ప్రమాదాలు జరగకుండా కఠినంగా వ్యవహరించాలి. కిషన్ రెడ్డి. అప్పు తెచ్చి పప్పుకుంటుంది. అప్పు తెచ్చి పప్పు కూడు. పిల్లల ఆకలి తీర్చడంతో వంట ఏజెన్సీ కష్టాలు. వరి నాటు యంత్రంగా వేగాన్ని వేగాని యంత్రం. గ్రామ పాలన తమిళనాడు బృందం కిరాతకం. పోలీసులు ప్రజావాణి ఫిర్యాదు ప్రాతినిధ్యం. బాలికకు భద్రత ఏది? వడ్డీ వ్యాపార హత్య కేసులు నిందితులు అరెస్టు. కండక్టర్ కొరత, అదనపు నిధుల్లో అవస్థ. ఉమ్మడి వరంగల్ జిల్లాలో బాలికల పైన భద్రత ఏది? ఫోక్సో కేసులు పెరుగుతున్నాయి. వాస్తవాన్ని చెప్పాలంటే అమ్మాయిలకు రక్షణ లేదు ఈ దేశంలో. ఈ దేశంలో అయినా, రాష్ట్రంలో అయినా, జిల్లాలో అయినా, మండలాల్లో అమ్మాయిలకు రక్షణ లేకపోతే ఏం చేస్తుంది గవర్నమెంట్? ఇరవై ఒక్క శతాబ్దంలో ఉన్నాం, ఇప్పటికి కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా? అమ్మాయిల మీద అరాచకాలు పెరుగుతుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది? ప్రజల్ని, అమ్మాయిలను రక్షించే బాధ్యత ప్రభుత్వాన్ని కాదా? ఎవరి ఎవరికి చేసిన నిందితుని ఆటోమేటిక్గా తప్పించుకొని తిరగడం జరుగుతుంది. చట్టాలను తన చుట్టంలాగా డబ్బున్న వాళ్ళు తన డబ్బున్న వాళ్ళ చేతిలోని చట్టం చుట్టమైపోతుంది. ఈ డబ్బున్న వారికి అయినా పేదోనికైనా బలిసినోనికైనా ఒకే చట్టం. తప్పు చేసిన ఎవరైనా శిక్షించాలి, ఏమైనా చేయాలి. అప్పుడే మన భారతదేశం ప్రపంచ దేశాలకు ఆదర్శం ఉంటుంది. కావున తప్పు చేసిన ఎవరివైనా శిక్షించాలి. అప్పుడే మనం మన దేశాన్ని ప్రపంచానికి ఆదర్శం ఉంటుంది. జై హింద్, జై భారత్.